శ్రీ దక్షిణామూర్తి పరబ్రహ్మణే నమః. దక్షిణ కైలాసమైనటువంటి శ్రీకాళహస్తి ప్రాంతానికి దగ్గరగా 3 రోజులు అవిశ్రాంతంగా సేవలు చేసి ఈ గురు ప్రసాదాన్ని అందరికీ మన మోహన్ రెడ్డి స్వామి వారి ఆధ్వర్యంలో మన హరిస్వామి అందరికీ పంచారు. ఈ విషయము అంటే అందరూ చెప్పిన విషయమే, దీంట్లో ఒక మెలిక ఒకటి ఉంది. ఏమంటే మేము మహారాష్ట్ర, తెలంగాణ, మన విశాఖపట్నం ప్రాంతం 3 ప్రాంతాలు హరిస్వామి, మోహన్ రెడ్డి గారు, మేము ముగ్గురం అంటే ఈ విచారణ నిమిత్తం, సత్సంగం నిమిత్తం, సత్సంగచ్చే నిస్సంగత్యం, నిస్సంగచ్చే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చల తత్వం అనేసి ఈ యొక్క విషయాల గురించి విచారణ చేయాలి. గురువు దగ్గర తీసుకునిందే కాదు, మనం ఆయన దగ్గర నేర్చుకున్నటువంటి విచారణని అందరికీ పంచాలని మన మోహన్ రెడ్డి స్వామి వారి ఆదేశంతో మేము ముగ్గురం చాలా దగ్గరికి తిరిగాం. అక్కడ తిరుగుతూ ఉండేటప్పుడు అన్ని విషయాలు బోధతో పాటుగా నాకు అర్థం కాల, మామూలుగా ఈయన తిప్పుతూ ఉంటే ఏంది స్వామి మాట తిప్పుతున్నాడు, ఏంది ఈ కథ ఏందని ఈ 3 రోజుల్లో కనుక్కున్నా నేను ఆ కథకి ఏమేమి అర్థం అనేసి. ఇక్కడ హైదరాబాద్లో మామూలుగా కృష్ణమూర్తి స్వామి ఈ విధంగా ఒక ఖాళీ ప్రదేశంలో ఈ విధంగా సెట్ చేసి సభను నడిపించారు. ఆ సభ ఏ విధంగా జరిగిందో దానికన్నా 2 రెట్లు ఎక్కువగా జరిపించారు ఇక్కడ. అక్కడ భోజనం ఒక దగ్గర, సభ ఒక దగ్గర. ఇక్కడ సభ భోజనం ఒకే దగ్గర పెట్టించినారు. అంటే ఆ విధంగా విచారించినారు. గురు ప్రసాదాన్ని ఏ విధంగా పంచొచ్చు, ఏ విధంగా రచన చేయొచ్చు అనే ఒక ఆలోచన, ఆయనకు వచ్చిన ఆలోచనని ఇక్కడ కార్యరూపంలో దాల్చి కేవలం ఇక్కడ చేసిన వాళ్ళందరూ కూడా ఆయన ఆలోచన బద్దులై చేశారు. అందుకే అమ్మ రేణుకమ్మ తల్లి ఒకే మాట చెప్పింది, ఆ స్వామి సహకారం లేకుండా మేము చేసిందిలేమి ఈ కార్యం, యథార్థం చెప్పేసింది. ఎందుకంటే లోకంలో ఒక మాట మాత్రం ఉంది, ఈ యొక్క మహిళా మూర్తులు దగ్గర నోట్లో మాట దాగదు అనేసి. కాబట్టి ఆ తల్లి యథార్థం చెప్పింది, ఆమె అనుభవం చెప్పింది. వాస్తవంగా ఆయన రచన లేకుండా ఉంటే మాత్రం ఇంత కార్యాన్ని ఈ విధంగా సక్సెస్ చేయాలంటే అందరి వల్ల సాధ్యం కాదు. 10 మందిని పిలిచి వాళ్ళకి ఏదో ఒక రకంగా సరిపెడుతూ అందరికీ పంచేది అనేది అందరి విషయం కాదు. వాస్తవానికి ఈరోజు కూర్చొని మాట్లాడుతూ ఇంత కూడా కింద ఎందుకు కూర్చున్నానంటే అసలు ఈ విధంగా కూర్చొని మాట్లాడే శక్తే నాకు లేదు. కరెక్ట్గా 2 సంవత్సరాలకు ముందు వాళ్ళ సభలకు పిలిపించి, నాయన అయ్యా నువ్వు నేర్చుకోండి నిధిని నీ దగ్గర దాచిపెట్టుకోండి, నీతోనే పోబాకు నాయన, నువ్వు దీర్ఘకాలం గురు సేవ చేసినావు, దాని అందరికీ పంచు, నువ్వు పంచితేనే అందుకే కృష్ణ ప్రభువులు చెప్పిన మాటని అయ్యగారు చెప్తారు. ఒకే మాట, విననేర్చి చెప్పనేర్చిన మనుషులకే ఈ బోధలోని మర్మం ఎరుగుదురు, ఇందులోని ధర్మం ఎరుగుదురని. అప్పుడు వింటా ఉండే పనే నాకు, మళ్ళీ తిరిగి మనం రిపీట్ చేసుకునే పనే లేదు. దాన్ని ఎంతసేపు అయినా కోసే పనిలోనే ఉన్నాం. ఇప్పుడు ఆయన ఆ యొక్క ప్రోత్సాహంతో ఇప్పుడిప్పుడు చెప్పేదానికి ప్రయత్నిస్తున్నా. నేను విన్నప్పటి నుంచి కానీ చెప్పేదానికి ప్రయత్నం చేస్తుంటే ఇప్పుడు ఈరోజు మధ్యాహ్నం స్వామి వాళ్ళ బిడ్డలందరినీ తీసుకొచ్చి వాళ్ళని ఏ విధంగా ప్రోత్సహించి వాళ్ళకి రాకపోతే కూడా ఎట్టయినా సరే సరిపెట్టి ఈ విధంగా చెప్పాలని విననేర్చిన చెప్పనేర్చిన మనుషులకి ఈ బోధలోని మర్మం అనే విషయాన్ని ఆయన ఆచరణ రూపంలో చేయించినారు. నాయగారి చేత ఏమిటంటే, నాయన ఇది గురు శిష్య న్యాయంగా వినాల్సింది కాబట్టి ఇది నాలుగు గోడల మధ్య గురు శిష్యుల మధ్య జరగాల్సిందే కానీ దీన్ని బయట చెప్పుకునేదానికి లేదని. అయితే ధర్మాలు అయితే చెప్పొచ్చు, మర్మాలు అవి దానిష్టంగా అయ్యే వస్తాయి అని చెప్పి స్వామి అందరినీ పిలిపించి ఈ ప్రసాదం పూర్తిగా గురుసేవని ఈ 3 రోజులు అంటే 301 సంవత్సరం రోజులు చేయాల్సిన గురుసేవని ఈ 3 రోజుల్లోనే స్వామి ఆహారం కూడా లేకుండా చేశారు. చక్కగా అందరికీ బోధ ప్రసాదం పంచాము. ఇంతటి కార్యం ఈ యొక్క దక్షిణ కైలాసంలో, అంటే కైలాసానికి ఒక ప్రశస్తి ఉంటే కైలాసం పోయేస్తామంటే ఇంక మళ్ళీ వచ్చే పని లేదు. లాస్ట్లో కైలాస యాత్ర అంటే ఒకేసారి మళ్ళీ పోతే తిరిగి వచ్చేది లేదన్నమాట. ఇక్కడ కూడా మరి గురువు దగ్గరే ఎవరైతే గురువు పాదం తాకుతారో మళ్ళీ వాళ్ళకి తిరిగి జన్మ అనేది లేదు. జన్మ అంటే తలంపులు లేకుండా ఉన్న దాంట్లోనే తృప్తిగా ఏది ఇస్తే అది తృప్తిగా జీవించేదాన్నే నిర్మలత్వం అంటారు. అందుకే సత్సంగచ్చే నిస్సంగత్వం, నిస్సంగచ్చే నిర్మోహత్వం, నిర్మోహత్వం నిశ్చల తత్వం అన్నారు. ఆ నిశ్చల తత్వం రావాలంటే గురువు దగ్గరికి వస్తేనే సాధ్యము. జన్మరాహిత్యం కావాలంటే కూడా గురువుతోనే సాధ్యము. అందుకనే ఆ గురువు బ్రహ్మ విష్ణు మహేశ్వరుల కన్నా అధికుడు. ఆయన ఈశ్వరుడు లయకారకుడు. ఈ ప్రాంతం శివకేశవులు ఉండే ఇద్దరు కలయిక ఉండే ప్రాంతం ఇది. ఇట్లు ఈశ్వరుడు ఆయన లయం చేస్తాడు, ఆయన ఈ బోధలో పోషిస్తాడు. అటువంటి స్థలం కాబట్టే. ఈ